సంక్షేమ అభివృద్ధి పాలన రెండు కళ్ళలుగా చక్కగా వెళ్తుంది కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. మేమేమైనా చెయ్యలేకపోతున్నాము అంటే మేము ప్రజలకు చెప్పుకోగలుగుతున్నాం. మేము మే నుంచి మాకు ఈ అమ్మకి వందనం ఇస్తాం అనుకుంటున్నాం, ప్రజలు యాక్సెప్ట్ చేశారు. అలాగే రైతు భరోసా మే నుంచి ఇస్తాము అన్నాం, ప్రజలు యాక్సెప్ట్ చేశారు. వాళ్ళలాగా 250 250 250 పెంచుకొని వెళ్ళిన బాపత్తులు కాదు వీళ్ళు. ఒకేసారి అన్నారు, 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. మొత్తం ప్రపంచం మొత్తం మీద 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి నాయకుడు ఎవరూ లేరు, ఓన్లీ చంద్రబాబు నాయుడు గారే అని ప్రజలు గుర్తించారు. తర్వాత వికలాంగులకు 6,000 కానీ పూర్తిగా రోగాల బారిన పడినటువంటి వాళ్ళకి అంటే 10,000 రూపాయలు కానీ, పూర్తిగా మంచం పట్టినటువంటి ఇంకొక మనిషి సహాయం తీసుకుంటున్న వాళ్ళకి 15,000 రూపాయలు కానీ ఇస్తున్న ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వమే, అది చంద్రబాబు నాయుడు గారు. ధైర్యంగా చెప్పగలం మేము. కాబట్టి మమ్మల్ని కామెంట్ చేసే అర్హత లేదు వాళ్ళకి, మమ్మల్ని అనే అర్హత లేదు వాళ్ళకి.
మేడం రెడ్ బుక్ లో భాగంగా మరికొన్ని రాష్ట్రంలో మరిన్ని అరెస్టులు ఉండబోతున్నాయా?
అయ్యో మీరు రెడ్ బుక్ కనకండి, వాళ్ళందరూ రెడ్ బుక్ అంటే చెమటలు పట్టి ఒక్కొక్క రాష్ట్రం వదిలి వెళ్ళిపోయి హాస్పిటల్లో ఊరికనే జాయిన్ అయిపోతున్నారు. రెడ్ బుక్లో ఏంటంటే పూర్తిగా గత 5 సంవత్సరాలు అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మహిళలను అవమానపరుస్తూ, అలాగే రాజ్యాంగబద్ధంగా కాకుండా అవమానపరిచే విధంగా తిట్లతో, అలాగే అక్కడ అధికారులు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేయకుండా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది అని చెప్పారు. అంతేగాని అందరినీ రెడ్ బుక్లో చేరుస్తామని చెప్పలేదు. రెడ్ బుక్ అంటే కొంతమందికి వాళ్ళకి వాళ్లే పుచ్చకాయల దొంగ అంటే భుజాలను తడుముకుంటున్న పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు అందుకని భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన అక్రమాలు, అన్యాయాలు, ద్రోహాలు, నేరాలు, కుట్రలు అవన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. కాబట్టి అవన్నీ వాళ్ళకి భయపడి అంటున్నారు తప్పగాని మేమైతే సంక్షేమ అభివృద్ధి పాలన చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళలా ముందుకు వెళ్తుంది కాబట్టి ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు.
అవును, జగన్ విమర్శించే స్థాయి నారా లోకేష్ లేదని అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేశారు.
<laughs> ఎందుకు పులివెందుల ఎమ్మెల్యే అయినా, ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ఈయన మంత్రి, కరెక్టే. ఈయన పెద్ద స్థాయి, ఆయన తక్కువ స్థాయి అయినా కొంచెం చిన్నవాళ్ళతో విమర్శింప చేస్తాం ఈసారి. ఈసారి ఆయన స్థాయి ఎవరున్నారంటే వెతికితే దొరకరేమో బహుశా, ఎందుకంటే అంత దిగజారిపోయిన స్థాయి ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా హత్యలు, నేరాలు, ఘోరాలు, ఇంట్లో తల్లిని మెడపట్టుకుని బయటకు గెంటేయడం, చెల్లికి ఆస్తి ఇవ్వబడుతుందని బయటికి నెట్టేయడం, అలాగే బాబాయిని చంపడానికి ప్లాన్ చేయడం, ఇలాంటి దౌర్భాగ్య బుద్ధులు ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని వెతకాలంటే కష్టమే. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు మేము కామెంట్ చేయిస్తాంలేండి.
వైసీపీ అధికారంలోకి వస్తే వడ్డీతో ఇస్తామంటున్నారు వైసీపీ, ఏమని చెప్తారు మేడం?
<laughs> పగట కళ్ళ కనొద్దని చెప్పండి. పాపం ఇంత రోజులు 5 సంవత్సరాలు తాడేపల్లి కొంపలో ఆయన కన్నది పగట కలలే. మహానుభావుడు లెగ్గు, ఆ లెగ్గు రోజా లెగ్గు, 2 లెగ్గులు ఉన్నాయి అక్కడ. ఆ లెగ్ వచ్చింది, కరోనా వచ్చింది. 3 సంవత్సరాల అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, పరిపాలన లేదు. ఆ తర్వాత ఆయనకు పరదాలు, గోడలు ఇవి ఉంటే కానీ బయటకు రాడు. ఆయనకు మనుషులే కాదు చెట్లు పడవు. కాబట్టి అట్లాంటి మనిషి మళ్ళీ అధికారంలోకి రావాలి అని అంటే ఏమో యుగం అంతమైపోతుందేమో, వస్తే అప్పుడు రావాలి.